ఫండ్ ట్రాన్స్ఫర్ అయిందా?
Network problem.
ఆహా, నెట్వర్క్ ప్రాబ్లం. ఇంతసేపటి నుంచి ఇదొకటి మధ్యలో. ఏయ్
How dare you!
You,
ఎంత ధైర్యం నీకు!
దీన్ని కట్టిపడేయండి. నిలబడి వేడుక చూస్తున్నారు.
సాయి, సాయి, ఇలా రా. It's okay.
నీ పాప ప్రాణాలతో ఉండాలంటే ట్రాన్స్ఫర్ చేయవే. మేనేజర్ వచ్చి చెక్ చేయండి. చెక్ చేయండి. ఉదయం నుంచి కథలు చెప్తున్నారు. ఇప్పుడు ఓకేనా? Come on, fast fast fast. Phone ఇటివ్వండి. Hello boss, network problem, అందుకే లేట్ అయింది. ఇప్పుడంతా రెడీ చేశా, ఇంకా కొద్దిసేపే పూర్తవుతుంది. ఓకే బాస్, మీరు కార్లో వెయిట్ చేయండి, నేనొచ్చి మీతో జాయిన్ అవుతాను.
60,
Okay, so thank you,
70, 75, 80, 90, 100. Okay, success.
very good. ఏ వాళ్ళని షూట్ చేయి. షూట్ చేయలేదా?
సారీ మేడం, బాస్ నన్ను కిడ్నాప్ మాత్రమే చేయమన్నారు, ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయమన్నారు, అంతే. నేను కాల్చడం లాంటివి పెట్టుకోను, అది నా పని కూడా కాదు.
ఏమంటున్నావు? బాస్ చెప్పారు గీస్ చెప్పారంటూ ఇక్కడ నేనే బాస్ని. Mind it, shoot them.
కుదరదు మేడం.
బంగారు కోడి పెట్ట వచ్చానండి. హే పాప, హే పాప, హే పాప, హే బంగారు కోడి పెట్ట, హే పాప, హే పాప.
ఆహా. ఆహా. ఆ. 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 Come on. Ah. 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 ఏమి నీకు సాయం చేయటానికి వస్తే నా గన్ను తీసి నన్నే షూట్ చేయాలనుకుంటావా?
అమ్మాయిలంటే నీకంత చీపా? You bloody, I'll kill you.
చెప్పింది మాత్రమే చేస్తే చాలు, సరేనా?
నన్నే షూట్ చేస్తావా నువ్వు?
కళ్ళు మూసుకోండి.
నన్నే షూట్ చేస్తావా? బాసుకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
ఏయ్!
ఏ ప్లీజ్ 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 నా దగ్గరికి రామ్మా, నా బంగారం కదా, ప్లీజ్.
అమ్మ పిలుస్తుంది కదా, చూడు చూడమంటున్నాగా. అమ్మని చూడు. ప్రభా, బీ బోల్డ్ ప్రభావ. దీనికి భయపడతావేంటి? నిన్ను చూసి పాప కూడా భయపడుతుంది.
సూపర్ కదా.
5. Yes.
పాపని మనం కిడ్నాప్ చేశాం అంతే. ఫండ్ ట్రాన్స్ఫర్ అవగానే పాపను అప్పగించేస్తాం. ఇదంతా తెలిసి కూడా మీరు ఎందుకు పాపను టార్చర్ చేస్తున్నారు? ఆ పాప ఏంటి మీకేమైనా ఆడుకునే బొమ్మలా కనిపిస్తుందా? ఇక మీదట అలాంటివి చేశారో అంతే, తోలు తీస్తా.
లేదన్నా, ఇకపై చెయ్యంలే.
అవునయ్యా.
ఇక మీదట జాగ్రత్తగా నడుచుకోండి.
అలాగే అన్నా.
సరే అలాగే.
మానిటర్ ముందు నేను లేకపోతే నాకు తెలియదు అనుకున్నావా? ఫండ్ని ట్రాన్స్ఫర్ చేసే పనిని చూడండి.
Welcome sir.
Hi sir.
Hi, please be seated.
Thank you sir. What happen to Prabhavati madam sir?
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ డీల్ చేశారు కదా, దానికోసమే just simple enquiry.
Yeah. What is the doubt sir?
ఈ ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లం ఉందా?
Absolutely nothing sir. No issue. Even our payment settlement is neat and white.
ఇందులో ఎవరు మీడియేటర్?
Straight sir. యాక్చువల్గా ఆ చోటుకెళ్ళి చూసాం. ప్రైమ్ లొకేషన్ మాకు బాగా నచ్చింది. మేము స్ట్రైట్గా వెళ్ళి డీల్ మాట్లాడాం. డీల్ ఫిక్స్ చేయడానికి టైం పట్టింది. బట్ తను స్ట్రైట్ సార్. తను అన్ని పనులు లీగల్ ప్రకారమే చేసింది. ఇక్కడ ట్యాక్స్లన్నీ కట్టి ఫార్మాలిటీస్ పూర్తి చేసి తన యూఎస్ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంది.
ఈ ప్రాపర్టీకి ప్రభావతేనా ఇంకెవరైనా హక్కుదారులు ఉన్నారా?
No sir, she the only daughter sir.
మరెవరైనా ఇన్వాల్వ్ అయ్యారా?
మా నాలెడ్జ్లో ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదు సార్. ఆవిడ హస్బెండ్ పేరెంట్స్ తప్ప ఇంకెవరూ లేరు.
ఓకే, ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. ఓకే సరే, thank you.
Sure sir.
Sure sir,
Okay, thank you.
మీరు వచ్చినందుకు thanks.
thank you.
Thank you.
Thank you sir.
Sir, రాజేష్కో international call వస్తుంది సార్.
ఆయన పిలవండి,
Call him.
తొందరగా అటెండ్ చేయండి. మీరు రికార్డ్ చేయండి.
Hello mister Rajesh, how are you?
ఎవరు మీరు?
ఎలా ఉన్నారు?
ఏం కావాలి మీకు?
మీ పాప వైఫ్ ఎక్కడున్నారో తెలుసా?
ఏమైంది? ఏమైంది నా వైఫ్కి పాపకి? వాళ్ళకి?
గట్టిగా అరవకండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ నా కస్టడీలోనే ఉన్నారు.
సార్
నేను చెప్పింది మీరు చేస్తే ఇద్దరినీ వదిలేస్తాను.
ఇప్పుడు నేనేం చేయాలి? నీ డిమాండ్ ఏంటి?
నా డిమాండ్స్ ఏమిటో తర్వాత చెప్తాను. ఇదే నంబర్కి నేను మళ్ళీ కాల్ చేస్తాను. పోలీసుల దగ్గరకు వెళ్ళి నీ హీరోయిజాన్ని చూపించాలనుకుంటే నీ వైఫ్ని పాపని క్లోజ్ చేసేస్తాను.
నా వైఫ్ని పాపనయా? సార్ కట్ అయింది sir.
Calm down, calm down.
రేయ్, ఏం ఆలోచిస్తున్నావు?
రేపటికి మిగతా డబ్బంతా వస్తుందంటావా?
టీ తాగరా. రేపు మనం ఉంటామో లేదో తెలియట్లేదు. డబ్బు వస్తుందా, అది వస్తుందా, ఇది వస్తుందా అని.
ఏంటి డాక్టరు భయపెడుతున్నారు?
అవునరా, మనల్ని తీసుకొచ్చినోడు ఆ మాయగాడు, ఆడనే చంపేశారుగా.
గట్టిగా మాట్లాడకు డాక్టరు, పోలీసుల్ని కాల్చి పారేశాడు.
రేయ్, నాకు భయంగానే ఉందిరా. భయాన్ని బయటికి చూపించకుండా యాక్ట్ చేస్తున్నా. అలా ఉంటేనే మనం రౌడీ. మనమందరం రౌడీస్ కదా.
నీది ఒక జన్మ.
మేడం, త్వరగా ఫండ్ని ట్రాన్స్ఫర్ చేశారంటే పని పూర్తి చేసుకుని అందరం వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ పోలీసులకు అనుమానం వచ్చింది. ఇక మీదట మనం ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. కాబట్టి త్వరగా ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయండి. ఏంటి ఆలోచిస్తున్నారు? ఏమైనా కావాలా?
నాకు నా పాప కావాలి. అదే ఫండ్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఒప్పుకున్నాను కదా, మరి నా పాప నాకు ఇచ్చేయచ్చు కదా, ప్లీజ్.
ఓకే.
నెట్ కనెక్ట్ అయింది, మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఎస్ బాస్, చెప్పండి బాస్. ట్రాన్స్ఫర్ జరుగుతోంది, అకౌంట్ నెంబర్స్ టైప్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ జరుగుతుంది బాస్. అవును బాస్, అది పెద్ద ప్రాబ్లం కాదు. ఆ పోలీసులు ఇద్దరినీ మేము కాల్చి పారేశాం బాస్. ఎవరొస్తున్నారు? చంద్రలేఖ మేడమా? ఓకే బాస్, నేను ఫాలో చేస్తాను. రేయ్, ఏమైందిరా?
నెట్ సిగ్నల్ ప్రాబ్లం అన్నా.
ఎందుకు?
సార్, ఇంటర్పోల్ నుంచి mister Stephen sir.
Hello, yes sir, okay sir, thank you sir. Inspector, ఆ ఫ్యాక్స్ చూడండి.
Okay sir.
ఏయ్, ఇప్పుడు నువ్వు షూట్ చేస్తావా?
భయంగా ఉంది.
రాజేష్, రాజేష్,
డాడీ వచ్చేసారా డాడీ?
ఇంతసేపు ఎక్కడున్నారు? మా పరిస్థితి ఎలా ఉందో చూసారా?
సారీ రా,
I love you Rajesh, I love you.
I love you too. సరే ఊరుకో, వదిలి, నేను వచ్చేసాను కదా, ఊరుకో.
ఏమైంది డాడీ? మిమ్మల్ని కొట్టారా? పాపం డాడీ మమ్మీ.
భయపడకమ్మా, నాన్న వచ్చేసానుగా. రైట్
రాజేష్,
బుజ్జి కన్నా. ఏమైంది ప్రభా? ఏం జరిగింది? ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
మమ్మల్ని కిడ్నాప్ చేశారు రాజేష్. మన అకౌంట్లోని 120 క్రోర్స్ని ట్రాన్స్ఫర్ చేయమని అడిగారు.
డబ్బే కదమ్మా, పోతే పోని, నాకు నువ్వే ముఖ్యం, రైట్? వాళ్ళు అడిగిన డబ్బుని ట్రాన్స్ఫర్ చేసి ఉండొచ్చు కదా.
నేను ట్రాన్స్ఫర్ చేశాను రాజేష్.
చేసావా?
మరి ఇంకా ఎందుకు నిన్ను టార్చర్ చేస్తున్నారు వాడిని?
No Rajesh, stop. వీరే నన్ను కాపాడింది.
ఇతన్ని నిన్ను కాపాడా? Thanks, చాలా thanks. Right.
మీ కృతజ్ఞత పక్కన పెట్టండి. ఎందుకని పేరెంట్స్ అందరూ ఇలా ఉంటారు? ఒక బిడ్డ కడుపులో ఉన్నప్పుడే అది ఏ హాస్పిటల్లో డెలివరీ చేయించాలి, ఏ సమయంలో పుట్టాలని అనుకుంటారు. డెలివరీ తర్వాత చిన్న జలుబు చేసినా జ్వరం వచ్చినా స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకువెళ్తారు. ఒక డ్రెస్ కొనాలన్నా 4-5 షాపులు తిరిగి సెలెక్ట్ చేస్తారు. ఎల్కేజీ యూకేజీ చదివించాలంటే అన్ని స్కూళ్ళు తిరుగుతారు. ఈ విధంగా అమ్మాయి జీవితం గురించి అన్ని జాగ్రత్తలు తీసుకునే మీరు పెళ్లి విషయానికి వస్తే ఎందుకు సార్ కూర్చొని ఇంటర్నెట్లో అబ్బాయిల్ని చూస్తూ ఉంటారు? దేనికోసం? మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అల్లుడు లండన్లో ఉన్నాడు, ఇలా గొప్పలు చెప్పుకోవడం వల్లే మీ విదేశీ మోజు వల్ల ఏ వివరాలు తెలుసుకోకుండా మీ అమ్మాయిని అప్పగించి మీరే మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నారు.
ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అవుతున్నాయో తెలుసా? కెనడాలో కూడా గర్భవతి అయిన ఒక అమ్మాయిని తన భర్తే కేవలం ఇన్సూరెన్స్ డబ్బును ఆశించి గర్భవతిని కూడా చూడకుండా కారులోంచి బయటికి తోసేశాడు. ఆ అమ్మాయి ఇంకా కోమాలోనే ఉంది. అందువల్ల ఫారెన్ అబ్బాయిలు కావాలని కోరుకోకండి.
అక్కడొక బిల్ గేట్స్, ఇక్కడొక అంబానీ, అక్కడొక స్టీవ్ జాబ్సన్, ఇక్కడ నారాయణమూర్తి, అక్కడొక హెన్రీ ఫోర్డ్, ఇక్కడొక రతన్ టాటా, అక్కడొక మైకేల్ జాక్సన్, ఇక్కడ ఏఆర్ రెహమాన్. మన దేశంలోనూ బాగా చదువుకున్న గొప్పవాళ్ళు ఉన్నారు సార్. ఇకనైనా మారండి సార్, మారండి.
సారీ సార్, క్షమించండి సార్. Thank you sir. రామ్మా.